Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. మనం నిద్ర లేవగానే ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడాలి. మన సమయాన్ని మొదటగా దేవునికి మనం ఇచ్చేవారిగా ఉండాలి. మనల్ని మనం దేవుడికి అప్పచెప్పుకుంటూ మన నోటి మాటలు, హృదయ జ్ఞానము దేవునికి అంగీకారంగా ఉండేటట్టు మనం చూసుకునేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా మనం ప్రతి ఉదయం ఎందుకు దేవుని వాక్యాన్ని వినాలి అంటే, దేవుని వాక్యము శక్తి గలది, దేవుని వాక్యము బలమైనది, దేవుని వాక్యంలో జీవం ఉన్నది, దేవుని వాక్యం నీవు నడవవలసిన మార్గంలో నిన్ను నడుపుచున్నది. ఒకవేళ నువ్వు తెలుసో తెలియకో దారి తప్పితే దేవుని వాక్యం నిన్ను సరిచేయుచున్నది. నీవు లోకంలో పడిపోకుండా దేవుని యందు భయభక్తులతో ఉండినట్లు దేవుని వాక్యం నిన్ను సరిచేయుచున్నది. కాబట్టి మనం ఉదయం లేవగానే దేవుని వాక్కు ద్వారా దేవుని వాక్యాన్ని వింటూ దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడం ద్వారా అద్భుతమైన కృపను మనం పొందుకోగలుగుతాం. దీవారాత్రములో ఆయన వాక్యమును ధ్యానించేవాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి ధన్యత మనందరికీ కూడా కలుగునుగాక. ఈ ఉదయం ప్రభువారు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట కీర్తనలు యాభై ఆరు మూడు. నాకు భయము సంభవించిన దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక భయము, భయంతో ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తున్నాయి. పిల్లల భవిష్యత్తు ఏంటని భయం, అప్పులు ఎలా తీర్చుకోవాలని భయం, నా నేను ఎలా ఉంటాను అని భయం, లేదా నా భవిష్యత్తు ఏంటని భయం, ఇలా రకరకాల భయంతో ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో సమాధానం లేకుండా ఉంటున్నారు. ఇదిగో కీర్తనాకారుడు అంటున్నాడు, నాకు భయము సంభవించినప్పుడు నిన్ను ఆశ్రయించుచున్నాను అని. ఇదిగో కీర్తనాకారుడు అంటున్నాడు, నాకు భయము సంభవించినప్పుడు నిన్ను నేను ఆశ్రయించుచున్నాను అని దేవుడితో మాట్లాడుతున్నారు. మరి మనకు భయం సంభవించినప్పుడు ఎటువైపు పరిగెత్తుతున్నాము? మన భయాన్ని తొలగించేది దేవుడు మాత్రమే. యోబు గ్రంథం ద్వారా దేవుడు మనతో మాట్లాడతారు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించుదా అని. మన భక్తి మనకు ధైర్యం పుట్టిస్తుంది. పరిస్థితులు మన చేజారిపోయినప్పుడు మనం ఎంతో భయానికి గురవుతాం. మరి అలాగే సౌలురాజు గారు దావీదును తరిమినప్పుడు దాక్కున్న దావీదుకు ఇదే కూడా ఇదే పరిస్థితి. అయితే ఆ భయానికి అతడు కృంగిపోలేదు, దేవుని సహాయంతో వాటిని ఎదుర్కొన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు గారికి ఎప్పుడు సమస్య వచ్చినా దేవుని సహాయాన్ని కోరేవాడు, దేవుని సహాయంతోనే వాటిని ఎదుర్కొన్నాడు.
తన భయాలను దావీదు ఎలా ఎదుర్కొన్నాడో మనం ఈ కీర్తన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మన సమస్యలను కూడా అదే రీతిలో మనము కూడా దేవుడికి అప్పచెప్తూ దేవుని సహాయాన్ని కోరడం ద్వారా మనం భయాన్ని ఎదుర్కోవాలి. మనం భయాన్ని మనం పోగొట్టుకునేవారిగా ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. మొదటగా యథార్థంగా మన భయాలను దేవుడి ఎదుట మనందరం కూడా అంగీకరించాలి. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. మనకున్న భయాలన్నీ దేవుడి దగ్గర కుమ్మరించి దినమెల్లా ఆయన పాదాల చెంత మనము ఉండి మన సమస్యలను ఆయన దగ్గర పెడితే దేవుడు తప్పకుండా మన సమస్యలను తొలగించి మనకున్న ప్రతి భయాన్ని కూడా పోగొడతారు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుని యందు నమ్మిక మనందరం కూడా ఉంచాలి. మనం భయపడినప్పుడు అనేక సమస్యలు మనల్ని ఇంకా వెంటాడుతూ వెంటాడుతూ ఉంటాయి. మనం భయాన్ని దేవుడి దగ్గర ఒప్పుకుని దేవుడి మీద ఆధారపడుతూ దేవుడి మీద నమ్మకంగా ఉంటే దేవుడే మన సమస్యలను మన భయాలను తొలగిస్తారు. ఆమెన్. దేవుడికి మహిమ కలుగును గాక. యెషయా గ్రంథంలో కూడా నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. మనం భయపడకూడదు. ఒకవేళ నువ్వు భయము కలుగుతుంటే దేవుడిని ఎలా ఆశ్రయిస్తున్నావో భయము కలగకుండా దేవుడి మీద నమ్మకాన్ని కలిగి ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ మనుషులకు భయపడడము వ్యర్థము. మనుషులను నమ్ముకుంటే కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. ఎలాంటి మనుషుడు మనల్ని ఏమీ చేయలేడు. దేవుడి సహాయాన్ని మనం పొందుకుంటే మనుషులు మనల్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే దేవుడే మనకు తోడుగా ఉన్నారు కాబట్టి, ఆయన సమస్తాన్ని మనకు కలగజేయవాడు కాబట్టి మనం భయము లేకుండా విశ్వాసంగా మనం దేవునిలో ముందుకు సాగుతాం. విశ్వాసము సమస్తాన్ని కూడా జయిస్తుంది. కీర్తన నూట మూడు ఐదులో విశ్వాసము సమస్తాన్ని జయిస్తుంది. మన విశ్వాసం కలిగి ఉంటే సమస్త విధములైన భయాలను మనం జయించగలుగుతాము. మన భయాలను నిజాయితీగా దేవుడి ఎదుట ఒప్పుకొని మనం దేవుడిని ఆశ్రయిద్దాము. దేవుడి మీద నమ్మకాన్ని కలిగి ఉందాం. దేవుడికే మహిమ కలుగును గాక. సమస్యలన్నీ మనల్ని చుట్టుముట్టినట్లు మనకి కనిపించినప్పుడు దేవుడు మన పక్షంగా ఉన్నాడు. మనం ఎవరము, మనం ఎక్కడున్నామో, మనం ఏమి ఎదుర్కొంటున్నామో ఆయనకు తెలుసు. ఆయన మనల్ని సంరక్షించి విడిపిస్తారు. మన శత్రువులను ఎదుర్కొంటూ భయం చేత మనము మరి భయపడినప్పుడు మన భయాన్ని ఒప్పుకొని దేవుని వాక్యం వైపు మనం తిరిగినప్పుడు దేవుడు మనల్ని సంరక్షించి కాపుదల మనకు ఆయన అనుగ్రహిస్తారు. ఆయన వాగ్దానం ఆయన వాగ్దానంపై మనం నమ్మిక ఉంచుతాము. మనం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామో ఆయనకు తెలుసు. ఆయన మనల్ని విడిపిస్తారు. మన విశ్వాసమే మన భయాలను జయించి అద్భుతమైన కార్యములను పొందుకున్నట్లు చేస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. ఈ ఉదయం ఎవరైనా దేని కొరకైనా భయపడుతున్నారేమో, ఇదిగో దేవుడు మీతో మాట్లాడి ఉన్నారు. నువ్వు భయపడొద్దు. నీవు భయపడిన దినమున నన్ను ఆశ్రయించు. నీవు భయపడక నా మీద నమ్మకంగా నిలబడు.
నువ్వెవరివైనా, నువ్వు ఎలాంటి సమస్యల్లో బాధపడుతున్నా, ఎలాంటి పరిస్థితుల్లో నీవున్నా నీ పక్షముగా దేవుడు పోరాడుతారు, నీ భయాన్ని తొలగిస్తారు. ప్రార్థన చేసుకుందామా? జీవం కలిగిన దేవా, నీ వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ దయను బట్టి, నీ కృపను బట్టి నేను ఇట్టి రీతిగా ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నేను భయము పొందిన దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను అని దావీదు కారుడు మాట్లాడుతున్నారు ప్రభువా. నిజమే తండ్రి, దావీదు ఎన్ని సమస్యలున్నానైనా మీ సహాయాన్ని కోరుకున్నాడు తండ్రి. మనుషుల సహాయం వ్యర్థము అని నేను తెలుసుకున్నాడు ప్రభువా. మీకు వందనాలు. ఇదిగో ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలకి అట్టినైనా దేవా కృపను మీరు దయచేయండి. వారు నైనా భయపడకుండానట్లు, మీ మీద పరిపూర్ణంగా ఆధారపడినట్లు మీరు సహాయం చేయండి. వారు ఎవరైనా ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ సమస్యల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, దేని కొరకు భయపడుతున్నారో ఒక్కసారి నేను వారిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి భయం నుండి నేను విడుదల దయచేయండి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అన్న వాగ్దానమును నైనా, అన్న మాటలు నైనా బిడ్డలకు నేను జ్ఞాపకం చేసి వారి భక్తి మీద నైనా ఆధారపడినట్లు, మీ మీద నమ్మకంగా ఉండినట్లు మీరు సహాయం చేయండి. వారిలో ఉన్న ప్రతి భయములను నేను మీరు తొలగించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డలకు నేను ఈ వాగ్దానాన్ని నేను నెరవేర్పులోనికి తీసుకురండి ప్రభా. వారిలో ఉన్న ప్రతి భయాన్ని నేను మీరు తీసివేయండి. బలహీనతతో బాధపడుతున్నారేమో, భయపడుతున్నారేమో, నాకేమి జరుగుతుంది, ఇంకా టెస్ట్ రిపోర్ట్లు ఏమొస్తాయి, నాకు ఎలా ఉంటుందని భయపడుతున్నారేమో, ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకుని నేను మీ కృపలో వర్ధిల్లింప చేయండి. ఇంకా ఎగ్జామ్స్ వస్తున్నాయని భయపడుతున్నారేమో, ఎలా రాయాలని ఆవేదన చెందుతున్నారేమో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలని బాధపడుతున్నారేమో, అప్పుల్ని ఎలా తీర్చుకోవాలని ఇబ్బంది పడుతున్నారేమో, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వ్యవసాయం చేస్తున్నాం, వర్షం వల్ల ఇంకో పంట పాడైపోయింది, నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి అని బాధపడుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇంకో రొయ్యల చెరువులు వేసిన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. పండిస్తున్న నేను అద్భుతమైన కార్యములను నేను మీరు వారి పట్ల జరిగించండి. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారిని, పుట్టినరోజు పెళ్లి రోజు జరిపించుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. మీకు వందనాలు, వందనాలు, వందనాలు అయ్యా. మానసికంగా బాధపడుతూ భయపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని అద్భుతమైన కార్యాన్ని మీరు జరిగించండి. వివాహం జరగట్లేదని బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గర్భఫలం దేవుడు నాకు అనుగ్రహించట్లేదని బాధపడుతున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తగిన కాలమందునైనా మీ బహుమానాన్ని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రం. ఇంకా భక్తిలో తగ్గిపోతున్న బాధపడుతున్న వారిని ఒకసారి నేను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ అందునైనా దేవా భయభక్తులతో బిడ్డలు జీవించినట్లు మీరు సహాయం చేయండి. భక్తి ద్వారానైనా వారికి నైనా భయాన్ని పోగొట్టుకునే మార్గాలను నేను వారు తెలుసుకునే కృపను మీరు అనుగ్రహించండి అయ్యా. మీ మీద పరిపూర్ణంగా ఆధారపడినట్లు మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి కావలసిన కాపుదలను కృపను నేను మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ వింటున్న ప్రతి బిడ్డలకు అద్భుతమైన కార్యాలు మీరు జరిగిస్తారని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. Praise the lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.